దాచేపల్లి మండలం కేసానుపల్లి, తేక్కళ్లపాడ, పెద్దగార్లపాడు గ్రామాలలో గురజాల నియోజకవర్గం శాసనసభ సభ్యులు కాసు మహేష్ రెడ్డి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ముందుగా గ్రామంలో MLA కాసు అడుగడుగున ప్రజలకు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా కాసు మాట్లాడుతూ jagan ప్రభుత్వం పాలిచ్చే ఆవు లాంటిదని, పాలిచ్చే ఆవు కావాలా లేక ఎగిరి తన్నే ఆంబోతు కావాలా మీరే నిర్ణయించుకోండి అని అన్నారు. గత ప్రభుత్వంలో కేసానుపల్లి గ్రామంలో కేవలం 30 లక్షల రూపాయలతో సిమెంట్ రోడ్లు వేస్తే అదే వైఎస్ఆర్సీపీ పార్టీ వచ్చిన తరువాత 1 కోటి 80 లక్షల రూపాయలతో సిమెంట్ రోడ్లు వేశాము అని, ఇప్పుడున్న పరిస్థితుల్లో నీటి సమస్యతో ఇబ్బందులు పడుతున్నారని, ఒక సంవత్సరం ఓపిక పట్టండి, సుమారు కోటి 30 లక్షల రూపాయలతో కృష్ణా నది ద్వారా ప్రతి ఇంటికి వాటర్ పైప్ లైన్లు వేస్తామని, త్వరలోనే పనులు కూడా మొదలు పెడతామని అన్నారు. 75 సంవత్సరాల కాలంలో నరసరావుపేట పార్లమెంట్లో ఒక్క ఎస్సీని కానీ, ఎస్టీని కానీ, బీసీని కానీ, మైనారిటీని కానీ ఎమ్మెల్యేగానో, ఎమ్మెల్సీగానో, ఎంపీగానో ఒకసారైనా నిలబెట్టిందా ఒకసారి ఆలోచన చేయండి అని, అదే మన ప్రభుత్వం అందరికీ పదవులు ఇచ్చి సామాజిక న్యాయం పాటిస్తుందని అన్నారు. ఏదేమైనా రానున్న ఎలక్షన్స్లో ప్రతి ఇంట్లో మంచి జరిగింది అనుకుంటే ఎమ్మెల్యేగా నన్ను, పార్లమెంట్ అభ్యర్థి కుమార్ యాదవ్ను మీ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు.
By DJ Yugandhar Reddy.
ఎన్నికల ప్రచారం నిమిత్తం కేసానుపల్లి గ్రామంకి వచ్చాం. వీధి వీధి తిరుగుతున్నాం. చివరికి ఆ యేసు ప్రభు సన్నిధిలో నిలబడ్డాం. సోదరులారా, ఎంతకన్నా భాగ్యం ఏముంటుంది అమ్మా? 5 సంవత్సరాలు మీరు ఒక ప్రభుత్వాన్ని ఎన్నుకోబోతున్నారు. ఒకళ్ళని MLA చేయబోతున్నారు, ఒకళ్ళని ఎంపీ చేయబోతున్నారు, లేదు ఒకళ్ళని ముఖ్యమంత్రి. మీ పిల్లల భవిష్యత్తు పణంగా పెట్టి ఈరోజు ఎన్నుకోబోతున్నారు, రేపు ఓటైపోతున్నారు. నేను అందుకే మిమ్మల్ని అడుగుతున్నా, పాలిచ్చే ఆవు కావాలా, తన్నే ఎగిరి తన్నే ఆంబోతు కావాలా నిర్ణయించండి. గట్టిగా చెప్పాలి, వినపడలా? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీ పిల్లల చదువు కొరకు అమ్మఒడిచ్చింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. విద్యా దీవెన, వసతి దీవెన ఇచ్చింది. పొలాల్లో పెట్టుబడి కొరకు రైతు భరోసా ఇచ్చింది. లేదు, ఇచ్చిన మాట ప్రకారం డ్వాక్రా రుణమాఫీ చేసి ఆసరా ఇచ్చాడు. 45 ఏళ్ళు నిండిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకి చేయూత ఇచ్చాడు. ఇంతెందుకు, ఈ కేసానుపల్లి మారుమూల పల్లెలో ఎవరికన్నా జబ్బు చేస్తే ఇందాక డాక్టర్ గారు చెప్పినట్టు హాయిగా దర్జాగా హైదరాబాద్ పోయి అపోలో పాలు, ఆవు పాలలా ఇచ్చి చంటి బిడ్డ నుంచి పిల్లల దగ్గర నుంచి పెద్దవాడి వరకు ఆదుకుంటుందో ఆ పైసలు అమ్మా కేసానుపల్లిలో బిచ్చ వేస్తే బిచ్చగాడు కూడా తీసుకోడే 50 పైసలు తీసుకుంటాడా?
అందుకే అడుగుతున్నా, నీళ్లు కావాలా కేసు కావాలా? నీళ్లు కావాలా కేసు కావాలా? సంవత్సరంలో నీళ్లు ఇప్పిస్తాడు మీ బిడ్డ kasumahesh రెడ్డి. ఈ రోజు సామాజిక న్యాయం. మొదటిసారి మన ఎస్సీ బిడ్డ జాన్ని మండల్ ప్రెసిడెంట్ చేసింది వైఎస్ఆర్ పార్టీ కాదా? ఈ రోజు కేసానుపల్లిలో సర్పంచ్ గా ఉంది మీ బిడ్డ ఎస్సీ బిడ్డ కాదా? ఎంపీటీసీగా ఉంది మీ ఎస్సీ బిడ్డ కాదా? ఇంతెందుకు కాదా? లేదు, మన వడేరాజుల బిడ్డ యేసురత్నం గారిని శాసన మండలికి పంపించింది జగన్మోహన్ రెడ్డి గారు కాదా? మరి తెలుగుదేశం 1983లో ఆవిర్భవించింది. ఈ రోజు 2024, 41 సంవత్సరాలైంది. ఏ రోజైనా ఒక బీసీని కానీ, ఒక ఎస్సీని కానీ, ఒక ఎస్టీని కానీ, ఒక మైనార్టీని కానీ MLA చేశారా? చేశారా? ఎంపీ చేశారా? ఎమ్మెల్సీ చేశారా? అది వాళ్ళ సామాజిక న్యాయం. మీ ఓట్లు కావాలి, మీరు పల్లకి మొయ్యాలి కానీ పదవులు కానీ ఇవ్వదు తెలుగుదేశం. అదే జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర్ రెడ్డి గారు సమాన అవకాశాలు ఇచ్చారు, పక్కన కూర్చోబెట్టుకున్నారు, అందరినీ కలిసి రాజకీయం చేయమన్నారు, అభివృద్ధి చేయమన్నారు. ఆలోచించండి అమ్మా. అందుకే చెప్తున్నా, పాలిచ్చే ఆవు కావాలా, ఎగిరి తన్నే ఆమోతు కావాలా, మీరే నిర్ణయించుకోండి. ఖచ్చితంగా 13 రోజుల్లో ఎలక్షన్ ఉంది. ప్రతి గడపకి పోండి, ప్రతి వాడకి పోండి, ఒకటే చెప్పండి, ఇంటింటికి పోయి ప్రతి ఇంటి సమస్య తెలుసుకొని సమస్య ఒక్క 10 లక్షలు ఇమ్మని అడిగారు. కానీ నేను వాళ్ళకి చెప్పా, ఒకటే చెప్పా, కాసు బ్రహ్మానందరెడ్డి గారు నాగార్జున సాగర్ కట్టిన మనవడిగా చెప్తున్నా, కాసు బ్రహ్మానందరెడ్డి గారు మనవడిగా 10 లక్షలు ఇవ్వను, 25 లక్షలు ఇచ్చి కమ్యూనిటీ హాల్ కట్టిస్తా. ఒక్క సంవత్సరం ఓపిక పట్టండి, కేసానుపల్లి రూపురేఖలు మారుద్దాం. ఏది ఏమైనా వచ్చే మే 13వ తేదీ మీ కొరకు జగన్మోహన్ రెడ్డి గారు 130 సార్లు బటన్ నొక్కి మిమ్మల్ని ఆదుకున్నాడు. ఒక్కసారి 2 బటన్లు నొక్కి నన్ని అనిల్ యాదవ్ గారిని గెలిపించండి, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకొని మళ్ళీ అభివృద్ధి చేసుకుందాం మన గ్రామాన్ని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.